డాక్టర్ బిఆర్ అంబేద్కర్ KONASEEMA జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో అరుదైన వలస పక్షులు వేట. కాట్రేనికోన మండలంలో అరుదైన వలస పక్షులను అక్రమంగా వేటాడుతున్నారు. నాటు తుపాకీలతో వన్యప్రాణులను, విదేశీ వలస పక్షులు, దేశీయ పక్షులను లక్ష్యంగా చేసుకుని వేటగాళ్లు వాటిని చంపుతున్నారు. ప్రతి శనివారం జరిగే సంతలో వేటగాళ్లు పక్షులను అమ్మకానికి తీసుకువచ్చి బహిరంగంగానే వ్యాపారం చేస్తున్నారు. కాట్రేనికోన మండలంలో సముద్ర తీరం, గోదావరి తీరం, పొలాలు, పచ్చని ప్రదేశాలతో కూడిన ప్రాంతం. ఇక్కడ మడ అడవులు వలస పక్షులకు ఆవాసాలు. వసంతకాలం, శీతాకాలాల్లో విదేశాల నుంచి వచ్చే పక్షులు ఇక్కడ విహారానికి వస్తూ ఉంటాయి. వీటి వల్ల పర్యావరణానికి మేలు జరుగుతుంది. అయితే వేటగాళ్ల స్వార్థానికి, మాంసాహారుల చపలత్వానికి ఈ అరుదైన పక్షులు బలైపోతున్నాయి. పక్షులు, వన్యప్రాణులను సంరక్షించవలసిన అధికారులు పట్టించుకోకపోవడంతో ఈ విపరీత ధోరణి మరీ పెరిగిపోయింది. ఇది పర్యావరణానికి, జీవానికి ముప్పుగా మారింది. అధికారులు పర్యవేక్షణ పెంచి వేటగాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేకపోతే కోనసీమ ప్రాంతంలో పక్షి జాతులు అంతరించిపోయే ప్రమాదం పొంచి ఉందని స్థానికులు, పర్యావరణ ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది ఎక్కడి ఈ మన రాష్ట్రం ఇయ్యానా ఇవి వలస పక్షులు అండి విడిచిపెట్టలే.